నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, ప్రేమించు మించకపో ప్రేమిస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో. ఈ ఆమె తొక్కలది మాట్లాడుకుంటే నష్టమైంది. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదన్నా ఈ పెళ్ళిడయింది, పెళ్ళయింది, అప్పుడే పిల్లలు, ఇప్పుడు ఇంకా ప్రేమ గేమ అని పాట పాడుతాం అనుకుంటారు. ఏమన్నా ఇందాక పాట విన్నాం, మైండ్లో ఒకటే తిరుగుతుంది, పురుగు తిరిగినట్టు ఏదో పాడినాం అట్లా. బాగా వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ చింతల్ నుండి అన్న మనకు HUNDAI Santro Xing GLS model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, 84,000 మాత్రమే రన్ అయింది. న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 70%, బ్యాక్ 40%. బట్ మొత్తం పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ 1,30,000 మెన్షన్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, 1,08,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. దాన్ని 1,08,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. HUNDAI Santro Xing GLS model 2009, 2029 వరకు ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, 84,000 మాత్రమే రన్ అయింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18+ వస్తుంది, ఎల్పిజి మీద 28+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది, total company paint, non accident, engine కూడా సైలెంట్ ఉంది. 84,000 మాత్రమే రన్ అయింది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 1,08,500 చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2009 petrol plus LPG. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Hyundai Santro Xing GLS model 2009, petrol plus LPG, approval ఈ కార్ని మనకు హైదరాబాద్ చింతల్ నుండి పెట్టారన్న. 2009, 2029 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 84,000 మాత్రమే రన్ అయింది. బట్ పోతే 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వన్ ఇయర్ వ్యాలిడ్ ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 70%, బ్యాక్ 40-50% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18+ మైలేజ్ వస్తుంది, ఎల్పిజి మీద 28+ మైలేజ్ వస్తుంది. ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. బట్ పోతే దీని ప్రైస్ 1,30,000 చెప్పినారు. మనమైతే 1,08,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,08,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కారులో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే HUNDAI Santro Xing GLS model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది. ఫ్రంట్ 75% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 40-50% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 1,08,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon.